మన ఆప్తులు నరసింహమూర్తి గారిని అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరియు ఇచ్చటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున
మీకు సార్ ప్రత్యేకంగా మీ అందరికి కూడా బ్లెస్సింగ్స్ చెప్పమని చెప్పారు. టాప్ ర్యాంకర్కి కొంత బడిలో చదువుకుంటూ ఉన్నాడు. తోటే ఆ పాప ఏం చేసింది తెలుసా? చెప్పడంతో ఆ పాప ఏం చేసింది తెలుసా? ముందు ఒక గడిలో వెంకటరావు గారు ఎవరి వాళ్ళు తీసుకోండి పోజులు కంబైన్డ్గా ఇస్తున్నాం. ఇస్తారు.
ఎంఏ గారు జరుపుకోండి సార్.
బయట
చూడు సుబ్బయ్య.
సమయాన్ని పరీక్ష రాసేటప్పుడు వృధా కాకుండా క్వశ్చన్ పేపర్ చదువుకునే 15 నిమిషాలు 20 నిమిషాలుగా చదువుకోకుండా 15 నిమిషాలు కరెక్ట్గా ఈ వాచ్లో మనం చెక్ చేసుకొని 15 నిమిషాలు చదువుకోవాలి. అందుకు ఈ వాచ్ బాగా పనిచేస్తుంది. తర్వాత బయట బెల్స్ కొడుతూ ఉంటారు. సో మనకుండే సమయం 12:45 మనకు పూర్తయిపోతుంది కాబట్టి దీంట్లో మనం చూసుకుంటాం 12:30 అయింది, ఇంకా 15 నిమిషాలే ఉంది.
కాబట్టి కొంచెం స్పీడ్ పెంచడమా, లేకపోతే రాసేసి ఉంటే రాసిన ప్రతి క్వశ్చన్ని ప్రతి ఆన్సర్ని చెక్ చేసుకోవడం.